Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు మన స్టూడియోకి వచ్చారు. మనకు వాస్తుశాస్త్రంలో కలిగే ఎటువంటి సందేహాలైనా అడిగి నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురువుగారు, మొన్న ఈ మధ్య ఒక నూతనంగా ఇంటి నిర్మాణం జరిగితే నేను కూడా వెళ్ళాను గురువుగారు. అక్కడ వాళ్ళు 10 పిల్లర్స్ వేశారు. అయితే 10 పిల్లర్స్ ఉండొద్దని ఒక సిద్ధాంతి గారు చెప్తే మళ్ళీ 2 పిల్లర్స్ వేశారు. అసలు మినిమంగా నూతనంగా నిర్మించే ఇంటికి 10 పిల్లర్స్ ఉండాలన్నా 12 పిల్లర్లు ఉండాలి? అసలు ఎన్ని పిల్లర్లు ఉండాలి? ఎన్ని పిల్లర్స్ ఉంటే ఇంటి నిర్మాణం మనం కొనసాగించవచ్చు అన్న విషయాలు తెలియజేయండి.
పిల్లర్లకు సంబంధించి తీసుకుంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అది. సో ఆ సబ్జెక్ట్ తెలియాలంటే మనకు టోటల్గా ఇంటి లోపల 10 10 సూత్రాలు రన్ అవుతూ ఉంటాయి. ఆ సూత్రాల గురించి ఒక డీటెయిలింగ్ ఎపిసోడ్ చేస్తే క్లారిటీ వస్తుంది. ఒకటో పాయింట్. రెండో పాయింట్లోకి వెళ్తే అసలు ఎన్ని పిల్లర్లు ఉండాలి అనే ఒక ప్రశ్న వేస్తే ఈవెన్ నంబర్స్ ఉండాలి. ఆడ్ నంబర్స్ ఉండొచ్చా? ఆడ్ నంబర్స్ ఉండొచ్చా? ఉండొచ్చు. కండిషన్ ఏంటి? ఒక సింపుల్గా నేను చెప్తాను. ఇదే ఒక బిల్డింగ్ ఫేసింగ్ అనుకుందాం. నేను ఇక్కడ ఒక పిల్లర్ వేస్తాను. కరెక్ట్గా వినండి ప్రేక్షకులారా, మీరు కూడా కరెక్ట్గా వినండి. ఒక పిల్లర్ నేను ఈ రైట్ సైడ్ వేస్తాను, ఈ లెఫ్ట్ సైడ్ ఒక పిల్లర్ వేస్తాను. ఈ ఫ్రంట్ ఫేసింగ్లో మీకు ఎక్కడైనా డ్యామేజ్ ఉందా? క్లియర్ ఉందా? ఇప్పుడు ఎన్ని పిల్లర్స్ ఉండాలి మినిమం? 2. ఇక్కడ 2, ఇక్కడ ఒక 2, బ్యాక్ సైడ్, ఈ బ్యాక్ సైడ్ 2. ఒక ఇంటికి 4 పిల్లర్లు వేస్తే నంబర్ 1 ఇల్లు. క్లియర్? రైట్. ఇప్పుడు 5 పిల్లర్లు వేసుకోవచ్చా? ఒక ఇంటి నిర్మాణానికి 1 2 3 4 సెంటర్ ఒకటి వేస్తాం. బ్రహ్మస్థానంలో పిల్లర్ రావచ్చా? సాధారణంగా రావద్దు. కాబట్టి 5 ఉండొచ్చా? ఉండొచ్చా? ఉండొద్దు. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ 4 పిల్లర్ల పక్కనే, పిల్లర్ పక్కనే ఇంకో పిల్లర్ వేసి గోడలో కలిపేస్తాను. ఇప్పుడు 5 ఉండొచ్చా? ఉండొచ్చు. మీకేం ఇబ్బంది కలిగింది?
బ్రహ్మస్థానం లేకుండా ఎటైనా
ఇక ఇక్కడ చూడండి, 2 వేసిన ఇది గోడలో కలిసిపోయింది, మీకు అసలు కనబడదు. ఇప్పుడు ఏం డ్యామేజ్ చేసింది? ఉండొచ్చు 5. కండిషన్ ఏంటి? కండిషన్ అర్థమైందా? మన ఇంటి లోపల సెంటర్ ఆఫ్ the పాయింట్లో రాకుండా ఉండడం కోసం 5 ఉండొద్దు అని చెప్పారు. కానీ ఒక గోడలో 2 కాదు 4 పిల్లర్లు వేసుకోండి, ఏమవుతుంది? ఏమీ కాదు. ఇది కండిషన్. పోనీ 6 పిల్లర్లు ఉండొచ్చా? 6 ఈవెన్ నెంబర్ కదా, ఉండొచ్చా? ఉండొచ్చా? ఉండొచ్చు అంట.
ఉండొచ్చు, ఎందుకంటే బ్రహ్మస్థానంలో అయితే పిల్లర్ పడదు కాబట్టి.
చెప్పలేము మేము, మా లెక్కలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్లో ఇక్కడ నుంచి ఈ స్పేస్ ఇంత తీసుకుంటే ఈ కార్నర్లో 2, ఈ కార్నర్లో 2, 4 పర్ఫెక్ట్ వచ్చినాయి. సెంటర్లో పెడితే ఉండదు.
సెంటర్కి పైన కానీ కింద కానీ పెడితే ఉండొచ్చు, 6 ఉండొచ్చు. మరి 6 ఉండొచ్చు అని చెప్తున్నాను, ఉండొద్దు అని చెప్తున్నాను. మరి 7 ఉండొచ్చా? ఉండొచ్చు, ఉండొద్దు. 8 ఉండొచ్చా? ఉండొచ్చు, ఉండొద్దు. 10 ఉండొచ్చా? ఉండొచ్చు, ఉండొద్దు. 9 ఉండొచ్చా? ఉండొచ్చు, ఉండొద్దు. 11, 12, 14, 16. మళ్ళీ ఈ కొత్త సిస్టమ్ వచ్చింది, 10 ఉంటే శూన్యం ఉండొద్దు, ఏమవుతుంది? అందరు శూన్యం అయిపోతారంట ఇంట్లో మరి మీరు 500 నోట్ తీసుకుంటారు కదా, 2 సున్నాలు ఉన్నాయండి, అది కట్ చేసి తీసుకోండి, నాకు తెచ్చియండి, నేను 5 రూపాయలు కాయిన్స్ ఇచ్చేస్తాను ఒక్కొక్క దానికి.
10 పిల్లర్స్ ఉంటే.
2 సున్నాలు కట్ చేసి 5-5 రూపాయలు లెక్క నేను తీసుకొని అందరికీ ఎంత కావాలంటే అంత ఇస్తాను. I'm ready. తెస్తారా మరి? శూన్యానికి కూడా విలువ ఉంటుంది. మనకు సిస్టంలో చెప్పింది అసలు పిల్లర్లు ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా కౌంట్ చేయాలి, దాని యొక్క ఆధారితం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి అని భావన ఉంటే ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లర్ పొజిషన్స్ బ్రహ్మసూత్రాన్ని డ్యామేజ్ చేయకుండా, సోమసూత్రాన్ని డ్యామేజ్ చేయకుండా, కర్ణసూత్రాన్ని డ్యామేజ్ చేయకుండా, నాగసూత్రాన్ని డ్యామేజ్ చేయకుండా, శూలసూత్రాన్ని డ్యామేజ్ చేయకుండా పిల్లర్ నిర్మాణం చేయాలి. ఈ systematic way of pillar, grammar of construction, building construction, architecture rules తెలిసిన వాళ్ళకే ఇవి ఎలా సెటప్ చేయాలో తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రతిదీ తెలియాలి అంటే చాలా కష్టమైనది, అది not possible. So ఖచ్చితమైన నియమాలైతే నిజంగా పాటించాలంటే ఎన్ని పిల్లర్లైనా వేసుకోవచ్చు. ప్రతిదానికి కొన్ని కండిషన్స్ అంటూ ఉంటాయి. ఆ కండిషన్స్ ఓవరాల్గా చెప్పలేము. ఎవరికన్నా తెలుసుకోవాలనుంటే హరివాస్తు పిల్లర్స్ అని మీ యొక్క ఫుల్ వీడియో ఉంది, మీరు చూడండి, పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి.
పిల్లర్ గురించినటువంటి పూర్తి విశేషాలు ఈ వీడియోలో చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you అండి.
చూశారు కదా, మరిన్ని వాస్తు సందేహాలకు సంబంధించిన మరో కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.